నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ చాలా వేగంగా పావులు కదుపుతోంది, చాలా రాజకీయ సమీకరణాలు మారుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అక్కడ వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు రాజీనామాలు ఏ విధంగా చూడాలి? ఎందుకు బీజేపీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సొంతంగా ఎదగాలని పాగా వేయాలనుకుంటుంది, మరోవైపు వైసీపీని ఎందుకు ధ్వంసం చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టిందో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు ఢిల్లీ నుంచి జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఆంధ్రప్రదేశ్లో కొంత రాజకీయ సమీకరణాలు కొంత మారుతున్నట్టుగా కనిపిస్తున్నాయి. రాజ్యసభ సభ్యులు రా రిజిగ్నేషన్స్ అయినాయి. ఈ నేపథ్యంలో దీని వెనకాలంతా గేమ్ అంతా బీజేపీదే అనే ఒక చర్చ ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కొలువుదీరినటువంటి నేపథ్యంలో భారీ మెజారిటీ వచ్చింది. ఇప్పుడు అక్కడ సొంతంగా బీజేపీ ఎదగాలని అనుకున్నటువంటి ఎందుకు, ఏంటి టార్గెట్ ఏంటంటే ఏం చెప్తారు సార్?
ఒకటి, భారతదేశంలో దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడైతే తక్కువగా ఉన్నది బీజేపీ ఆంధ్రప్రదేశ్. ఎన్నో సంవత్సరాలు బట్టి వాళ్ళు మంత్రులు ఉన్నారు క్యాబినెట్స్ లో. అక్కడ మన ఏది ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ లో కూడా మంత్రులు ఉండేవారు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎంపీలు వచ్చారు. ఎన్ని ఉండగా పెరగలేకపోతుంది కదా. వన్ పర్సెంట్ ఓట్స్తోనే ఉన్నది, రెండు పర్సెంట్ ఓట్లతో ఆగిపోయింది. పెద్ద పెద్ద నాయకులని పెద్ద పెద్ద కులాల నుంచి తీసుకొచ్చి కూర్చోబెట్టినారు, ఎవరు ఓటేయట్లేదు. అదే వాళ్ళకి తెలుసు. ఇంకా చిన్న మద్రాసులో అలాగే కేరళలో ఎప్పుడు లేనిది, ఎప్పుడు మంత్రులు లేరు, ఎవరు లేని చోట పెరుగుతా వచ్చారు. ఈవేళ ఆఖరికి కేరళలో పదిహేను శాతం నుంచి ఇరవై శాతం ఓట్లు ఎలక్షన్లో బీజేపీకి వస్తున్నాయి. తమిళనాడులో ఐదు శాతం నుంచి పది శాతం ఓట్లు వస్తున్నాయి నాయకులు లేకపోయినా. సో ఆంధ్రాలో ఏం వస్తున్నాయి, ఆంధ్రాలో ఎందుకు వదిలేసావు, ఆంధ్రాలో పెరగాలి కదా, మన వ్యక్తుల మీద ఆధారపడేది ఏంటి, ఆ ఫీలింగ్ ఉన్నది. అలా పక్కన తెలంగాణలో కూడా దాదాపు పది నుంచి పదిహేను శాతం ఓట్లు తెచ్చుకుంటున్నారు. ఏ ఎలక్షన్ వచ్చినా కొన్ని ఎంపీలు గెలుస్తున్నారు. మన ఎనిమిది ఎంపీలు గెలిచారు. సో ఇక్కడ ఎందుకు గెలవలేకపోతున్నాం, ఇక్కడ మనకేంటి లోటు, ఈ ఒక్క రాష్ట్రం వదిలేసామేంటి, ఇరవై ఐదు ఎంపీలు ఉన్న చోట మనకి ఏమీ లేదే అని ఆ ఫీలింగ్ కరెక్ట్గా వచ్చింది, పనిచేస్తున్నారు, దానికి తప్పు లేదు.
ఎస్.
ఏ పార్టీ అయినా పెరగటానికి చూడాలి. నేషనల్ పార్టీ ఇక్కడ పూర్తిగా జీరోలో ఉన్నది కాబట్టి పెరగటానికి అన్ని విధాలుగా ఆలోచిస్తున్నారు. ఏం చేస్తే బాగుంటుంది అని ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు. అది జరుగుతూ ఉన్నది.
కానీ ఇప్పుడు అక్కడ వైసీపీని అక్కడ ఉన్నటువంటి ఎంపీలను రాజీనామా చేయించడం, మరోవైపు వైసీపీని నిర్వీర్యం చేస్తే బీజేపీకి లబ్ధి జరిగే అవకాశాలు ఉంటాయి సార్?
అది నాకు పెద్ద కనపడట్లేదు. మనం ఎవరో పోతే బీజేపీకి లాభం వస్తుంది అనుకోవటం కరెక్ట్ కాదు. వైసీపీ ఓట్స్ బీజేపీకి ఎందుకు రావాలి? వైసీపీ ఒక ప్రాంతీయ పార్టీ. ప్రాంతీయ పార్టీలు అంత ఈజీగా కరిగిపోవు. ఒకసారి అధికారం ఎంజాయ్ చేసాక అలా వెళ్తూ ఉంటాయి. కొన్ని సంవత్సరాలు అధికారం వచ్చినా రాకపోయినా వెళ్తూ ఉంటాయి. ఆ పాత బలం మీద, పాత పునాదుల మీద అధికారం వస్తే వస్తుంది, లేకపోతే కొత్త టాక్ టాక్టిక్స్ వాడుకుంటారు, అవన్నీ చేసుకుంటారు. తప్పకుండా ఏదేదో బీజేపీకి వైసీపీ పడిపోతే వాళ్ళకి లాభం వస్తుంది అనుకోవటం కరెక్ట్ పాలిటిక్స్ కాదు. చాలా బ్యాడ్ పాలిటిక్స్ అది. ఎందుకంటే వైసీపీ ఓట్ బ్యాంక్ వేరు, వాళ్ళకి వచ్చే ఓట్లు వేరు, అది అది కరెక్ట్ కాదు.
కానీ సో ఇప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్ని కొంత సనాతన ధర్మం వైపు నడిపించటం, మరోవైపు ఆయన్ని పార్టీలకు విలీనం జరిగే అవకాశాలు ఉన్నాయనే చర్చ కూడా జరుగుతుంది. మరోవైపు మెగా కుటుంబం తోటి కొంత సత్సంబంధాలు మోదీ లాంటి వాళ్ళు పెట్టుకోవటం, ఆయన్ని కొంత రాజ్యసభ సభ్యుడిగా తీసుకునే అవకాశాలు ఉన్నాయి, ఇస్తారనే చర్చ జరగటం, ఈ పరిణామాలతోటి ఏమన్నా బీజేపీకి లబ్ధి అనుకోవాలా?
అదే ఉండదు బీజేపీకి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫ్యామిలీ మెంబర్స్ ఇంకో ఇద్దరు కలిసినా యాభై మంది కలిసినా అంతే బలం ఉంటారు, కానీ పెరగదు కదా. సో ఆయన తీసుకొచ్చేది అంతే, వంద ఉండనే పది ఉండనే, అది పెరగటానికి ఏం లేదు. ఆయన మ్యాక్సిమైజ్ అయిపోయాడా, మ్యాక్సిమం అవ్వలేదా, అది ప్రశ్న. పవన్ కళ్యాణ్కి ఇంకా పొటెన్షియల్ ఉన్నదా ఆంధ్రాలో పెరగటానికి లేదా, అది ప్రశ్న. అంతేగాని ఇంకో ఫ్యామిలీ మెంబర్ వచ్చాడు కలిపేశాడు ఇంకా ఏదో కలుస్తాదంటే అదేం కలిసేది లేదు. ఆయన బలం, చిరంజీవికి బలం ఉన్నదా ఈవేళ అంటే ఎంత బలం ఉన్నదో పవన్ కళ్యాణ్కి అంతే ఉంటుంది. సో పవన్ కళ్యాణ్దే వాళ్ళ బలం. వీళ్ళు ఏదో మరి ఎందుకు వస్తున్నారు పాలిటిక్స్ లోకి, ఎందుకు ఆయనకి ఇస్తే యాల్సి వస్తుంది, అది ఇంకా మనం అర్థం చేసుకునే టైం ఉన్నది. మూడు విషయాలు తీసుకోండి. ఒకటి, బీజేపీ పెరగటానికి ప్రయత్నం చేస్తే తప్పులేదు. రెండోది, బీజేపీ ఏదో వైఎస్ఆర్సీపీ బేస్ తినేస్తే అదేదో పెరుగుతుందంటే కరెక్ట్ కాదు.
ఎస్.
ప్రాంతీయ పార్టీ అలాగే ఉంటుంది, అని ఓడిపోతా గెలుస్తా అలాగే ఉంటుంది. మూడోది ఏంటంటే ఇంకొక ఫ్యామిలీ మెంబర్ తీసుకొచ్చేస్తే ఇంకా పవర్ పెరుగుతుందంటే కరెక్ట్ కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ ఉన్నది, ఆయన సిస్టర్ కూడా ఆయనతో వస్తే ఏమన్నా పెరుగుతాడా? అంతే కదా, మ్యాక్సిమంలో ఉన్నాడు అంతే.
అవును.
పవన్ కళ్యాణ్ది పెరగచ్చు. మెగా కలిసారు, మెగా చిరంజీవి గారు కలిసారు, కలవలేదు, అది సంబంధం లేదు. ఆయన ఎందుకు తీసుకొస్తున్నారు? ఆయనకి ఏమన్నా సొంత అంబిషన్స్ ఉన్నాయా? ఆయన వచ్చేస్తే ఏదో గాలి వచ్చేస్తుందని బీజేపీ అనుకుంటున్నారా? అవన్నీ చూడాలి. బీజేపీలో కూడా
సో ఇప్పుడు బీజేపీకి ఇప్పుడు వేసినటువంటి మెగా ప్లాన్ కానీ, లేకుంటే ఇప్పుడు మోదీ స్కెచ్ అంతా కూడా రివర్స్ అయ్యే అవకాశాలే ఉంటాయి సార్ ఆంధ్రప్రదేశ్లో, లేకుంటే కొంత సక్సెస్కి ఏమైనా స్కోప్ ఉంటుందా?
ఇప్పుడు వరకు బీజేపీ ఆంధ్రప్రదేశ్లో చేసేది ఏమీ ఉపయోగం లేదు. పెద్ద నాయకులు మిగతా పార్టీ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి టికెట్లు ఇప్పించుకొని గెలిచారు. బేస్ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారా బీజేపీలో చెప్తే నేను ఆనందపడతా, లేరని నేను ఎందుకంటాం? బీజేపీ పెరగటానికి విధానం తెలంగాణలో లాగా ఏమన్నా చేస్తున్నారా? లేదు. ఎందుకంటే ఆ ప్రభుత్వంతోనే ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు. మేము ఇప్పించాం మేము ఇప్పించాం మా గురించి వచ్చిందంటే ఎవడు పట్టించుకోడు. పోరాటం చేయగలరా ఆంధ్రాలో? చేయలేరు కదా ఉన్న ప్రభుత్వం మీద. పోయినసారి ఆ జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఆంధ్రప్రదేశ్ పుట్టినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీ ప్రభుత్వం తరఫున ఉన్నది రాష్ట్రంలో. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది Chandrababu నాయుడుతో, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారితో, రెండు వేల ఇరవై నాలుగు నుంచి Chandrababu నాయుడుతో. సో ఎవరిని విమర్శిస్తారు? అది పని చేయట్లేదు అంటారా?
ఎస్.
మేము బాగా పనిచేస్తామంటారా? సో ఊరికనే ఇదంతా డెకరేషన్స్ బాగుంటాయి చూడటానికి, అంతేకాని ఇదేం ఉపయోగం. వాళ్ళకున్న స్ట్రాటజీ బీజేపీ పెరిగేది లేదు. బీజేపీ పెరగాలంటే ఓట్ బ్యాంక్స్ ఏమున్నాయి? ట్రైబల్స్ ఉన్నారు, షెడ్యూల్ కాస్ట్ హిందూస్ ఉన్నారు, వాళ్ళందరినీ పట్టుకోవాలి, పట్టుకోవట్లేదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి ఉన్నది, అక్కడ ఎవరిని నామినేట్ చేయలేదు ఆ కులాలకి తగిన వాళ్ళని.
విషయం చెప్తున్నా. రాజ్యసభ సీట్స్ ఇస్తున్నారు, ఆలేళ్ళకి ఇస్తున్నారు. ఎందుకు ఒక ట్రైబల్కి ఎందుకు ఇవ్వకూడదు? ఒక ఆదివాసీకి, ఒక కోయాకి ఎందుకు ఇవ్వకూడదు?
Yes
జడ్జెస్ చేస్తున్నారు. ఒక ట్రైబల్ ఆదివాసీని, ఒక షెడ్యూల్ కాస్ట్ని, నాకు తెలిసిన లాయర్ బ్రహ్మాండమైన వాళ్ళు ఉన్నారు మిగతా వాళ్ళకంటే. వాళ్ళకి ముందలు తీసుకురావచ్చు కదా. బీజేపీ మిగతా రాష్ట్రాల్లో ఇలా చేసింది కదా, ఇక్కడ ఎందుకు చేయట్లేదు? కింద ఆ వర్గాలు లాయల్టీ ఇస్తారు. ఈవేళ ఒరిస్సాలో, ఛత్తీస్గఢ్లో, మధ్యప్రదేశ్లో అది బీజేపీ గెలిచిందంటే ఆ వర్గాల గురించి గెలిచారు, వాళ్ళని ముఖ్యమంత్రులు చేశారు, మంచి వాళ్ళని చేశారు, ఎక్స్ట్రీమిస్ట్ కాదు. అలా చేయొచ్చు కదా ఇక్కడ. వాళ్ళ మొహాలు ఏం కనపడట్లేదే. సో అందువల్ల ఇది కొంతమంది వ్యక్తులకి చక్కటి ఉపయోగపడతారు ఈ స్ట్రాటజీ. పదవులు తెచ్చుకుంటున్నారు, గవర్నర్లు అవి తెచ్చుకుంటున్నారు, కానీ పార్టీ మాత్రం పెరిగేది మాత్రం లేదు ఈ స్ట్రాటజీ మార్చుకుంటే.
thank you Thank you Pullarao గారు, తేల్చి చెప్పేశారు ఏపీలో బీజేపీకి స్కోప్ లేదని. ఇది పెంటపాటి పుల్లారావు గారితో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద తాజా విశ్లేషణ. For more videos please watch hashtag.